అంటే నాకు ఒకటే చెప్తున్నాను నేను, ఇప్పుడు Chandrababu నాయుడు గారి గురించి మీరు నా అభిమాని అంటున్నారు. మీరు అభిమాని అని చెప్పి నన్ను ఈరోజు ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజ్ ఇస్తారు అని చెప్పి ట్రైలర్లో చూపించడం అది ఎంతవరకు కరెక్ట్ వర్మ గారు? మీరు అది చెప్పండి నాకు.
ప్యాకేజ్ స్టార్ అని నేను చెప్పలేదండి, Chandrababu నాయుడు మీ గురించి చెప్పారు, అది నేను చూపించాను. నేను కెమెరాతో అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీశాను. నేను ప్యాకేజ్ స్టార్ అని ఎప్పుడు నేను చెప్పలేదే.
సో Chandrababu నాయుడు గారు
ఒక క్యారెక్టరు ఆఫర్ చేశారు, ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పలా. నేను చర్యలు చూస్తా ఇంకొకసారి చూడండి. ప్యాకేజ్ ఇస్తా అన్నారు, దాని మీద మీరు ఏమి రియాక్షన్ ఇవ్వలేదు కదా, అప్పుడు తీసుకున్నారా లేదా అనేది సస్పెన్సే కదా, నేను చూపించింది అదే.
మీరు వ్యక్తిగతంగా ఏ ఇంటర్వ్యూలో చూసినా నేను పవన్ అభిమానిని పవన్ అభిమాని అంటారు. అభిమాని ఎప్పుడు కూడా తనకు నచ్చిన హీరోని నెగిటివ్ గా చూపించకూడదనే విషయం మీకు ఎందుకు తెలియదు?
ఇప్పుడు అభిమాని అనే దానికి నిజమైన అభిమాని అర్థం ఏంటంటే, తను అభిమానించే అతను చాలా బాగుండాలి, పైకి వెళ్ళాలి, అతను అన్ని అనుకున్నన్ని సాధించాలి అనుకున్నవాడే నిజమైన అభిమాని. ఊరికని మీ మొహం చూపిస్తే చప్పట్లు కొట్టి దీని కాకుల్లాగా మన మేకలాగా అరిస్తే అదే అభిమానం అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. నేను కేవలం మీ మంచి కోరే నేను ఇచ్చి చెప్పిన ప్రతిదీ ఒక ఉచిత సలహా, తీసుకోవడం తీసుకోకపోవడం అనేది మీ జ్ఞానం మీద ఆధారపడి.
తర్వాత నాకు చాలా మంది వాట్సాప్ చేస్తున్నారు. నేను ధర్నాకి వెళ్ళినప్పుడు, Chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు, నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు, ఎక్కడ బండల మీద పడుకున్నప్పుడు ఫోటో కావచ్చు, లేదంటే మీరు ట్విట్టర్లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల నా మనసు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎందుకులే, సరే మనం మాట్లాడదాం, ఒక సమయం వస్తే సహిస్తాను సహిస్తాను, ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్మాని ప్రశ్నించాలి అనుకున్నాను, ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను, దానికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు మీరు ప్రశ్నించిన, నా దవడ పగలగొట్టిన, నా బట్టలు తీసి పరిగెత్తించిన, లేకపోతే గొంతు పిసికి చంపేసిన అది ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా మిమ్మల్ని బొక్కలో పెడతారు. ఇది వ్యవస్థ, నేను కాదు, నేను కాదు, ఎవరు కాదు. ఇక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను అవి పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా. మీరు పబ్లిక్ డొమైన్లో ఉన్నారు, మీరు ఒక సూపర్ స్టార్, మీరు ఒక పాలిటీషియన్. సో పబ్లిక్ డొమైన్లో ఎవరు ఉన్నా సరే, ఎవరైనా సరే వాళ్ళ తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవ్వచ్చు దానికి. అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను వ్యూహంలో, మీరు అది చూసి అప్పుడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టిన నేను మీ మీద అభియోగం పెడితే ఏం చేస్తారు మీరు? అప్పుడు నా ఫోటోలు నేను తీసింది అదే పోజ్లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫొటోస్కి మీరు వ్యాలిడేట్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ చేసిన దాన్ని నేను ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయొచ్చు, కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరెవరిని అడగాలి? ఇది ఒకసారి ఆలోచించండి.
అంటే మీ వ్యక్తిగతంగా మీరు సమాధానాలు బాగానే చెప్తారు, కానీ రాత్రిపూట అంటే ఏ హీరో మీద చూపించిన విధానం కరెక్ట్ మీరు నన్నే ఎందుకు ఫోకస్ చేస్తారు?
అందరికన్నా మీరు పెద్ద హీరో కాబట్టి ఒకటి, రెండు మీరు ఒక్కరే పాలిటీషియన్ కాబట్టి, మూడోది అడ్డదిడ్డంగా ఏమి కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు ఒక్కరే.
నేను